78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో మెరుగైన పనితీరు కనబరిచిన 16 మంది జిల్లా అధికారులకు, 242 వివిధ శాఖల ఉద్యోగులకు రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ప్రశంసా పత్రాలను అందజేశారు. వీరితో పాటు 5గురు పోలీస్ సిబ్బందికి పోలీస్ సేవా పతకాలను బహుకరించారు. వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలకు కూడా ప్రశంసా పత్రాలను అందజేశారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఏలూరు జిల్లా సభ్యులు MVVS Nageswararao, MPHW principal why Deborah, good life ఫౌండేషన్కు చెందిన T Rajesh Babu, rural integrated social education society Madhavareddy, social services విభాగంలో మల్లిపూడి రాజు, దిడ్ల యాంజలో, కె పాల్ రమేష్లకు రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి ప్రశంసా పత్రాలను అందజేశారు. 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు వ్యాఖ్యాతగా వ్యాఖ్యానించిన ఆర్టీసీ పీఆర్ఓ నరసింహారావుకు రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి జ్ఞాపికను బహూకరించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా జడ్జి సి పురుషోత్తం కుమార్, జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్, జిల్లా joint collector P Dhatri Reddy, DRO D Pushpamani, Eluru RDO NSK Khajavali, Nuzvid RDO why Bhavanishankari తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు 3 టౌన్ పోలీస్ స్టేషన్ వారు శ్రీ గోవిందరాజు గారు, వారికి మంత్రి గారి చేతుల మీదుగా పురస్కారం. వాళ్ళందరికీ కావాల్సిన సేవలు అందిస్తూ ఉంటారు. ఎన్ఎస్కే ఖాజావల్లి గారు రెడీగా ఉండాలండి, ఆర్డీఓ ఏలూరు వారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎన్ఎస్కే అందరితోటి ఎంతో ప్రశాంతతతోటి ఎక్కడా కోపం లేకుండా అందరినీ గట్టిగా అందరూ సపోర్ట్ కొట్టండి సార్. Why Bhavani Shankari, Nakka Suryachandra Rao గారు, ఐడిఎస్ఎస్ సుబ్బారావు గారు, సిఇఓ ఆఫ్ పనిచేసుకుంటూ వెళ్తారు. తర్వాత ఒక రైతుగానే వస్తున్నారు ఎస్కే హబీబ్ బాషా గారు, DM civil supplies, joint commissioner commercial tax Eluru department. B Prabhakar Rao గారు, డిస్ట్రిక్ట్ ఓకే. ఈయన పాత్ర చాలా ఉందండి అద్భుతంగా. ఇందాక మాజీ సైనిక ఉద్యోగి, women and child welfare EPDCL P Solomon Raju గారు, revenue department collectorate. N Danny, Eluru collectorate. Revenue department next Eluru collectorate. అలాగే BS Aditya, okay, KVV Vignesh, GV Nagabhushanam, Eluru collectorate. GV Nagabhushanam, Eluru collectorate. Collectorate Ravindra Kumar, Eluru collectorate. And revenue department NVDV Prasad, tahsildar of Unguturu Kiran Kumari.
చూడమ్మా.
And next
sir.
Next R Kiranmayi, Kiranmayi Christian, junior assistant cum computer assistant.
Chataparru. Next JN Seshagiri Rao. Babu. Next Ramesh Babu, deputy tahsildar JV Subbarao garu.
Sir sir.
SI of Eluru rural PS. Bharat and animal husbandry Shri Y Srinivas. And next APEPDCL, JPTPDCL BV Krishnaraju garu. అలాగే ఆర్ సూర్యనారాయణ గారు, డివిఎస్ఎస్ మురళీధర్ గారు. Civil supplies N Nagaraju. Commercial tax రెడీగా ఉండాలండి. Commercial tax JC.
చూడమ్మా, చూడు, చూడండి, చూడమ్మా.
Disaster department Eluru. Department MSc Prasad గారు రెడీగా ఉండాలని. తర్వాత ఫైర్ మ్యాన్
చూడండి సార్.
పీడియాట్రిషియన్ డాక్టర్ ఎం గారు అండ్ కె శ్రీనివాస్ గారు, panchayat secretary. And next DPO office MV sir K Vidyadhararao garu. And next B Rani, Dwaraka Tirumala social welfare department. Social welfare department P Aruna, Jangareddygudem, junior lecturer. And next sports department, get ready. B.